మనం అంతా ఒకే కుటుంబం కళామ తల్లి బిడ్డలం సినిమా కుటుంబం కానీ విషయం ఎవ్వరికీ తెలియలేదు తెలియజేయలేదు ఇప్పటివరకు కూడా అసలు ఎవరిని కూడా సంప్రదించలే తెలియజేయలే తమ్ముడు గుప్తా అని ఇట్లా సంగతి అంటే అప్పటికే ఏ ఉద్యోగి పబ్లిక్సిటీ టూ ఇయర్స్ నుంచి మనం ఊరికే ఉన్నాం కదా మళ్ళీ ఇప్పుడు స్పెషల్గా ఎందుకు అంటే లేళ్లే అన్న నువ్వు అసలు మాటమే ఇంత దూరం వచ్చింది నువ్వు అసలు తప్పదు అని చెప్పి బాగా ఒత్తిడి చేసి తనతోనే ఈరోజు ఈ మూడు నాలుగు రోజుల నుంచి చాలా ఫేస్ చేస్తున్నావు ఇబ్బంది అంతా ఇక ఏ భగవంతుడు ఏందనేది ఇంకా తెలియదు అసలు మీరు బాగుండాలి మీరు బాగుండాలి ఆరోగ్యంగా ఉండాలి మీ కుటుంబంతో మీరు సంతోషంగా జీవించాలి అంటే అసలు అంటే ఆత్మాభిమానం మిమ్మల్ని కట్టిపడేసింది కదా అంతే ఆత్మాభిమానంతో ఎవరికి చెప్పకుండా చెప్పకుండా ఒక అడుగు అంటే ఒక్కసారి ట్రై చేద్దామనే థాట్ కూడా మీకు రాలేదు కానీ మనం కూడా మనం అంటే చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి చెప్తారు కదా అవుట్ ఆఫ్ సైట్ ఈస్ అవుట్ ఆఫ్ మైండ్ అని మన ఎదురుగా ఉన్నంత కాలం మనం అందరితోనూ ఉన్నట్టే ఒక్కసారి మనం పక్కకు వెళ్ళామంటే మన గురించి పట్టించుకునేంత ఇది ఎవరికే ఉండదు మనకు కనిపించినంత కాలం బాగుంటుంది మనం పక్కకి వెళ్ళామా స్క్రీన్ పైన మనం కొన్ని రోజులు కనిపించలేదంటే ఇంకా అడిగే వాళ్ళు ఉండరు అనేది చిన్నప్పటి నుంచి వింటూ వచ్చాను బట్ అది ఈరోజు నిజమని మీ ద్వారా మరొకసారి నిరూపించారు కానీ మీరు చాలా సినిమాలు చేశారు చాలా అందరితో ఆల్మోస్ట్ అంటే ఫస్ట్ టైం డైరెక్ట్ చేసిన ప్రతి డైరెక్టర్ ఫిల్మ్ లోనూ మీరు ఈ రోజు వాళ్ళు చాలా పెద్ద పెద్ద డైరెక్టర్స్ హీరోలు చాలా పెద్ద డైరెక్టర్ హీరోలు అయ్యారు సో అంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి మీరు వాళ్ళతో ట్రావెల్ చేస్తూ వచ్చారు సో ఫస్ట్ మనం చేసాం ఆది అందులో ఎన్టీఆర్ గారు జూనియర్ ఎన్టీఆర్ వర్క్ చేశారు ఆయనతో మీ అనుబంధం తర్వాత పవన్ కళ్యాణ్ గారితో అసలు ఆ హీరో హీరో అని లేదు ఆ డైరెక్టర్ ఈ డైరెక్టర్ అని లేదు మొత్తం చాలా ఫిల్మ్స్ అందరితో కలిసి వర్క్ చేశారు రవిశంకర్ గారు కానివ్వండి రవితేజ గారు కానివ్వండి అసలు ఏ పేరు అంటే ఇక మర్చిపోయే పేరు ఏం లేదు పేరు లేదు అసలు వాళ్ళతో మీ అనుబంధం ఎలా ఉండేది చాలా మంచి అనుబంధం అమ్మా కాకపోతే పరిస్థితి అని చెప్పలేని బంధం ఇక అంటే అట్లాంటి బంధం అంటే వాళ్ళతో నాకున్న సన్నిహితం అట్లాంటిది కాబట్టి నేను ఎవరిని కూడా చెప్పలేకపోయినా ఇక తప్పు నాదే కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా నేను ఎవరిని కూడా చెప్పడము ఏంది మన పరిస్థితిది మీరు ఎలా అని చెప్పుకునే పద్ధతి అయితే ఇప్పటివరకు అయితే లేదు ఇప్పుడు ఈ సందర్భము వచ్చింది కాబట్టి తప్పదు అనేసి ముందుకు రావాల్సి వచ్చింది కానీ లేకపోతే ఇప్పుడు కూడా అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు చెప్పడం బాధ తట్టుకోలేక ఆత్మాభిమానం ఆయన్ని అసలు ఒక మనసు చిన్న అంగీకరించారు ఎవరు తెలియదు ఇంకా ఆయనకి ఇట్లయిందని అప్పుడు టార్జర్ అని అన్నాడు చెప్పమని అస్సలు చెప్పనిస్తలేడు చెప్పలేదు మీకు ఎంత మంది పిల్లలు అమ్మా ముగ్గురు ముగ్గురు పిల్లలు ఒక పాప ఇద్దరు బాబులు ఇద్దరు బాబులు వాళ్ళు ఏం చేస్తున్నారు పెద్ద కూడా కొంచెం కాళ్ళ రాడు యాక్సిడెంట్ అయింది ఆయన కూడా కొంచెం చిన్న మార్కెట్ పోతూడు వస్తాడు అంతే సో పెద్ద చదువులు ఏం చదువులేదు పాప ఒక్క చదువుకుంది మ్యారేజ్ ఇంకా పాప కూడా గుప్తా బాబాయ్ అది కొంచెం జూడుమడి ఆడికి ఇట్లా ఉందని ఒక ఇరు రోజులు మాత్రం అసలు డిస్తాడు అసలు లేదు అసలు అసలు మాకు ఏం చేయాలి అర్థమవుతం లేదు ఎట్లనో చేసి మీడియాకి వద్దాం అని చెప్పి అంటే నాకు ఈ విషయంగా నాకు చాలా రోజుల నుంచి ఒక ఇది ఉండేది మనం యాక్టర్స్ కి పెన్షన్ ప్లాన్ లేదు మనం యాక్ట్ చేయకపోతే మన జీవితం ఏంటో మనకు తెలియదు మన వెనకాల దాచుకు పెట్టుకునేంత ఆదాయం వస్తుందా అంటే చెప్పలేము ఏ రోజుకి ఆ రోజు ఆ కూలి అనే ఒక దీంట్లో తప్పితే మనకి ఆస్తులు చేకూర్చుకునేంత ఇన్కమ్ ఉంటుందా లేదు ఒక రిటైర్మెంట్ స్టేజ్ ఉంటుందా లేదు అంటే గా గర్వపడాల్సింది ఏంటంటే లాస్ట్ వరకు యాక్ట్ చేయొచ్చు అదొక అదృష్టం కానీ పెన్షన్ ప్లాన్ లేదు రిటైర్మెంట్ ప్లాన్ లేదు మనం పని చేయలేకపోయినా పని రాకపోయినా మనకు ఒక ఆధారం అనేది మన ఇండస్ట్రీ నుంచి మనకు లేదు కదా బాగాలేదు ఒక ఆర్టిస్ట్ బయటికి రావట్లేదు అంటే వాళ్ళు పట్టించుకునే వాళ్ళు ఉండరు అసలు కష్టం ఏంటని అడిగే వాళ్ళు ఉండరు అంటే అడగాలని రూల్ అంటే కాదు బట్ ప్రతి చోట ప్రతి వాళ్ళకి ఒక ప్లాన్ మేము వర్క్ చేయట్లేదంటే వాళ్ళకొక ఇది ఇవ్వడము ఏదో ఒకటి ఉంటుంది సో మన ఫీల్డ్ కి మాత్రమే మనకు అదృష్టం ఒక్కటే లేదు బట్ మీరు ఇంతమంది ఆ ఆర్టిస్టులతో వర్క్ చేశారు కదా అంటే ఇప్పుడు మీకు తెలిసింది మీకు కాల్స్ వచ్చాయా ఇప్పుడేమన్నా అవును అంటే హెల్త్ బా పరంగా ఏం కాల్స్ ఏం ఈ టూ త్రీ డేస్ నుంచే హెల్త్ పరంగా కాల్స్ రావడం జరుగుతుంది సరే అంత భగవంతుడు ఉన్నాడు మనం ఉన్నాం అని చెప్పుకోకపోవడమే తప్ప వేరే ఆలోచన అయితే ఏం లేకుండా ఎందుకంటే నేను కూడా నిజ జీవితంలో కూడా సోషల్ సర్వీస్ చేస్తాను నేను చాలామందికి చాలా హెల్ప్ చేసిన భగవంతుడికి తెలుసు కాకపోతే మనము చేసి మనం కోలని కలడం అని ఒక ధీమా ఈరోజు కూడా గాంధీ హాస్పిటల్ కానీ అక్కడ నా ఫొటోస్ ఉంటాయి సోషల్ సర్వీస్ విశ్వం అని ఎంతోమంది చాలామంది అలా ఇట్లా అయింది అంటే హెల్ప్ చేయడం మనతో తోచినంత అయినంత వంద రూపాయలు లేదురా పది రూపాయలు పది రూపాయలు కూడా లేవు రెండు రూపాయలు ఉన్నాయి అని మనతో అయినంత చేసుకుంటూ కొలబడికి వచ్చి ఆ భగవంతుడు అవే ఆశీసులతో కొంచెం నాకు ఇట్లా యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్